ఇది నిజమా? నిజంగా జరిగితే ఎలా ఉంటుంది? ఏమో, జరగవచ్చేమో. నిన్న సాయంత్రం gautamiputra satakarni చిత్రం సెన్సార్ పూర్తయిన టైం నుంచి ఇలాంటి సందేహాలకే ఇప్పుడు తెరలేస్తోంది. gautamiputra satakarni చిత్రాన్ని ఇంతవరకు బయట వారెవరూ చూడలేదు. రామ్ గోపాల్ వర్మ లాంటి వారు కూడా కొన్ని సన్నివేశాల్ని మాత్రం చూశారు. నిన్ననే ఈ చిత్రాన్ని సెన్సార్ వారు చూశారు. ఒక్క కట్ కూడా లేకుండా యుఏ సర్టిఫికేట్ ఇచ్చారు. సహజంగా ఏ సినిమా సెన్సార్ పూర్తయినా ఆ సినిమా గురించిన positive or negative talk cine వర్గాల్లో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ సినిమాకు పాజిటివ్ టాక్ స్ప్రెడ్ అయింది, ఇంతవరకు పర్వాలేదు. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఈ చిత్రంలోని కొన్ని సన్నివేశాలు బాహుబలి చిత్రాన్ని మరిపించాయని, యుద్ధ సన్నివేశాలు సూపర్ గా ఉన్నాయన్న టాక్ స్ప్రెడ్ అయింది. నిజమే అవ్వచ్చు, అది కూడా పెద్ద న్యూస్ ఏం కాదు. కానీ ఎనిమిది నెలల్లో యాభై కోట్ల బడ్జెట్ తో నిర్మించిన gautamiputra satakarni చిత్రం విడుదలైన తర్వాత ప్రేక్షకుల నుంచి కూడా ఇలాంటి కామెంట్సే వస్తే మన బాహుబలి చిత్రాన్ని మూడున్నర సంవత్సరాలుగా చెక్కుతున్న జక్కన్న పరిస్థితి ఏంటి? అందుకేనేమో ఎన్ని రోజులు శిల్పాన్ని చెక్కామనేది కాదు, కుదిరిందా లేదా చూడమని అంటారు శిల్పులు. దానవీర శూరకర్ణ చిత్రాన్ని ఇరవై నాలుగు రేళ్ల సినిమాగా ఇరవై తొమ్మిది రోజుల్లో నాలుగు గంటల నిడివితో మూడు పాత్రలు పోషిస్తూ దర్శకత్వం వహించి నిర్మించి బంపర్ హిట్ కొట్టిన నందమూరి వారసుడి చిత్రం gautamiputra satakarni కూడా ఇలాంటి సంకేతాన్నే అందిస్తుందో లేదో తెలియాలంటే ఈ నెల పన్నెండవ తేదీ వరకు ఎదురు చూడాలి.